Umaavarmala Parinayam part 22లో కుమారవర్మ ఉమాదేవిని నేను బలవంతంగా తీసుకొచ్చి వివాహం చేసుకున్నాను, ఆమె దేవకన్య కదా అని బాధపడుతూ ఉంటాడు. అయితే దీన్ని గమనించినటువంటి ఉమాదేవి అతడికి ధైర్యం చెప్తూ అది కేవలం దైవ సంకల్పమని, ఇక జరగాల్సింది చూడమని చెప్తుంది. అయితే ఇదిలా ఉండగా కొద్ది రోజుల తరువాత ఉమాదేవి ఒక చక్కటి ఆడపిల్లకు జన్మనిస్తుంది. ఆ పాప ఎంతో ముద్దులొలుకుతూ అందాలను విరజిమ్ముతూ ఆ కోటకి వెలుగులు తీసుకొచ్చే విధంగా చందమామలా మెరిసిపోతూ ఉంటుంది. దీన్ని చూసినటువంటి అందరూ కూడా ఆకాశంలో ఉన్నటువంటి ఆ చందమామే నేలకి దిగివచ్చిందా అనే విధంగా ఉమాదేవి కుమారవర్మల పుత్రిక అంత అందంగా ఉంది అని కొనియాడుతూ ఉంటారు. అయితే దీన్నంతటినీ వింటున్నటువంటి కుమారవర్మకు మనసులో ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. దేవకన్య అయినటువంటి ఉమాదేవి భార్యగా దొరకడం మరియు ఇప్పుడు ఇంత అందాలొలికేటువంటి చిట్టి తల్లి తనకి కుమార్తెగా లభించడం తన అదృష్టమని, ఆ మహాదేవుల వారు నిజంగానే తనని కరుణించారని ఎంతగానో ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఆ సంతోషంలో మంత్రి విజయభూపతిని పిలిచి రాజ్యం మొత్తం అందరికీ విందుల్ని ఏర్పాటు చేయమని, రాజ్యమంతటా దానాలను ఏర్పాటు చేయమని మంత్రికి ఆదేశిస్తాడు. కుమారవర్మ తన పుత్రికను కంటికి రెప్పలా చూసుకుంటూ అనుక్షణం తన పుత్రికను చూసుకుంటూ ఎంతో ఆనందంతో మురిసిపోతూ ఉంటాడు. దీన్నంతటినీ చూస్తున్నటువంటి ఉమాదేవి ఆనందంతో కళ్ళు చెమ్మార్చుతూ, మహారాజా, మీరు ఇంతటి ఆనందానికి భావోద్వేగానికి ఎందుకు లోనవుతున్నారు అని అడగగా, నాకు జీవితంలో ఇప్పటి వరకు అద్భుతమైనవి ఏమన్నా ఉన్నాయి అని అంటే అపూర్వమైనవి ఆ మహాదేవుడిచ్చినవి కేవలం నీవు, ఈ పుత్రిక మాత్రమే. అందువలనే నేను ఇంతటి భావోద్వేగానికి లోనవుతున్నాను అని కుమారవర్మ ఉమాదేవితో చెప్తాడు. ఇది ఇలా ఉండగా కుమారవర్మ ఆదేశించినట్లు రాజ్యం మొత్తం విందులు వినోదాలతో ఎంతో ఆహ్లాదంగా ఆనందకరంగా రాజ్యమంతటా సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. తమకు యువరాణి జన్మించింది అన్న ఆనందంలో రాజ్యంలోని ప్రజలందరూ ఎంతో ఆనందంగా సంతోషంగా వేడుకలను జరుపుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా తమ పుత్రికకు నామకరణం చేయడానికి ఎటువంటి నామాన్ని తమ పుత్రిక కొరకై నిర్ణయించాలి అని ఉమాదేవి కుమారవర్మ ఇద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఉమాదేవి తన తల్లి యొక్క స్వరూపం తన పుత్రికలో కనిపిస్తుందని, కాబట్టి తన తల్లి యొక్క పార్వతీదేవి నామాన్ని తన పుత్రికకు పెట్టవలసిందని కుమారవర్మతో చెప్తుంది. అయితే దీన్ని విన్నటువంటి కుమారవర్మ కూడా ఆనందంగా అందుకు అంగీకరిస్తాడు.
ఇలా కుమారవర్మ, ఉమాదేవి ఇద్దరూ కూడా ఒక శుభముహూర్తాన తమ పుత్రికకు శివాని అని నామకరణం చేస్తారు. ఇక పార్ట్ 24లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.